కేసీఆర్ ఫ్యామిలీతో పాటు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి జైలుకు పోవడం గ్యారంటీ అంటూ మండిపడ్డారు మునుగోడు ఎమ్మెల్యే భువనగిరి పార్లమెంటు కాంగ్రెస్ ఎన్నికల ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిలతో కలిసి రామన్నపేట మండలంలోని పలు గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు.
ఈ సందర్భంగా కోమటిరెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ జగదీష్ రెడ్డి అవినీతిపై విచారణ జరిపి జైలుకు పంపుతున్నామని అన్నారు. తనకు మంత్రి పదవి రావద్దని దేవులకు మొక్కుకోవాలని సెటైర్లు వేశారు. భువనగిరి బీజేపీ అభ్యర్థి బూర నరసయ్య గౌడ్ ఓడిపోతానని భయంతో మంత్రి భ్రమించి మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. తన బాధ్యతగా భువనగిరిలో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకుంటామని అన్నారు. ఎమ్మెల్యే వీరేశం మాట్లాడుతూ కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుంచి మంచి ఆదరణ వస్తుందన్నారు. ప్రజలు, పార్టీ కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చి తనకు మద్దతు తెలుపుతున్నారన్నారు. ప్రజల ఆశీస్సులతో భువనగిరి గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేసీఆర్ కుటుంబం రాబోయే రోజుల్లో జైలుకు పోక తప్పదు. వాళ్ళతో పాటు మన జిల్లా మంత్రి జగదీశ్వర్ రెడ్డి కూడా పోతాడు. ఎందుకంటే జగదీశ్వర్ రెడ్డికి 1000 కోట్ల ఆస్తుంది, అవన్నీ బయటికి తీస్తాం. నాగారంలో బంగ్లాతో పాటు భూమిని ఎట్లా సంపాదించిండు, హైదరాబాద్లో బినామీ పేర్ల మీద ఎంత ఆస్తులు ఉన్నాయి, అవన్నీ బయటికి తీస్తాం. తొందర ఏం అవసరం లేదు. నేను మీరు వాళ్ళు అంటే నా గురించి మాట్లాడుతారు, ఎక్కువ తక్కువ మాట్లాడుతుండ్రు, అదంటారు ఇదంటారు ఏదో మాట్లాడుతారు. మీరు దేవునికి మొక్కుకోరి, రాజగోపాల్ రెడ్డికి మంత్రి రావద్దని చెప్పి బీఆర్ఎస్ అవినీతి, బీఆర్ఎస్ నాయకులు కదా వాళ్ళు మొక్కుకోరు మీరు. ఎందుకంటే దబ్బుకున్న నాకు ఇట్లా మంత్రి వచ్చిన అనుకో మీరు అందరూ జైలు పోతారు. మళ్ళీ నేను డైరెక్ట్ చెప్తున్నా, నేనే దూకునే మనిషిని కాదు, నేను చెప్తున్నా. మీకు భయం పట్టుకుంది రాజగోపాల్ రెడ్డి గురించి, అది మంత్రి పదవి కోసం అది చేస్తున్నా చెప్పి బూర నర్సయ్య అంటుండు. బూర నర్సయ్య ఏం మాట్లాడుతుండు, నువ్వు డైరెక్ట్గా రాకుంటే దమ్ము ఉంటే నువ్వు డైరెక్ట్గా రా, నువ్వెందుకు వేరే వాళ్ళకి. అరే మా పార్టీ అధిష్టానం టికెట్ ఇచ్చింది. నేను ఒక ఇంటర్వ్యూలో చూసిన, బూర నర్సయ్యకి మతి భ్రమించినట్టుంది, మెంటల్ ఎండ వేడికా లేకపోతే కాంగ్రెస్ దెబ్బకా నాకు అర్థమైతలేదు. ఒక ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్తుండు, నీకు దమ్ముంటే నువ్వు డైరెక్ట్గా వచ్చి నా మీద పోటీ చేయి, నువ్వు ఎందుకు అరే దమ్ముంటే నేను ఎమ్మెల్యే, దమ్ముంది కాబట్టి కేసీఆర్ని గద్దె దింపిన, కవితను జైలుకు పంపించినాం. ఈరోజు మా పార్టీ అధిష్టానం టికెట్ ఇచ్చిన వ్యక్తి అభ్యర్థికి అధికారికంగా కాంగ్రెస్ పార్టీ నన్ను ఇన్ఛార్జిగా పెట్టింది. నేను ఆయన గెలుపు కోసం కృషి చేస్తుంటే నేను వచ్చిన తర్వాత ఆయన ఏందో నేను ఇంట్లో కూర్చుంటాం, కోమటిరెడ్డి బ్రదర్స్ చామల కిరణ్ సపోర్ట్ చేయరని ఆయన పిచ్చి కళ్ళలు కన్నాడు. ఇప్పుడు నిజంగా మీరు సపోర్ట్ చేసేసరికి మైండ్ ఖరాబ్ అయిపోయింది, ఏం మాట్లాడుతున్నా అర్థమైతలేదు. ఓడిపోతానన్న భయంతో బూర నరసయ్య నిజంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుండు. నేను నిజంగా భవిష్యత్తులో కూడా చెప్తున్నా, ఆ బూర నరసయ్య గారు డాక్టర్ ప్రొఫెషన్, మాకందరికి గౌరవం ఉంది, కానీ నోటుకు వచ్చినట్టు మాట్లాడకండి కోమటిరెడ్డి బ్రదర్స్ నుంచి. కోమటిరెడ్డి బ్రదర్స్
ఎలక్షన్లప్పుడు వచ్చి కొన్ని మతం పేరు మీద ఓట్లు అడుక్కోవడం తప్ప ప్రజల మధ్యన డెవలప్మెంట్, ప్రజల కష్ట సుఖాలు ఏంది, ప్రజలకు ఏమైతే ప్రజలు సుఖంగా ఉంటారో తెలియనిటువంటి రెండు పార్టీలకు మీరు దయచేసి ఓట్లు వేయకండి. వేయాలంటే కాంగ్రెస్కి వేయండి. 60 ఏళ్ళ పాలనలో కాంగ్రెస్ ఒకటే బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసింది. మీరు మొట్టమొదటిసార్లు భారతదేశంలో అట్టడుగు వర్గాలకు ఉద్యోగాలు లేవు, వాళ్ళకు నిజంగా వాళ్ళకు కష్టకాలాలు ఉన్నాయని మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో 100 రోజులు పనికి ఆహార పథకం తీసుకొచ్చింది. ఎందుకంటే ప్రతి వాడికి ఏదో ఒక పని ఉండాలని, ప్రతి వాడు అడుక్కొని తినొద్దని, ప్రతి వాడు ఆకలితో నిద్రపోవద్దని, అలాంటి పరిస్థితి తెచ్చిన దాన్ని పనికి ఆహార పథకాన్ని కూడా నిర్వీర్యం చేసింది బీజేపీ పార్టీ. అంటే పేదల పట్ల చిత్తశుద్ధి లేని ఈ పార్టీని కూడా ఓట్లు వేయొద్దు. మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగంలో మనం అందరం అన్నతమ్ములు లెక్క కుల మతాలకు అతీతంగా పేదలు ధనిక వర్గాలు అందరూ కలిసి ఉండి ఒక అన్నతమ్ముల భావజాలంతో ముందుకు పోవాలని సెక్యులర్ పదం వాడిన ప్రియాంబుల్ని కూడా వీళ్ళు ఏదైనా చేసే ప్రయత్నం చేసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ ఆలోచించి 13 మే నాడు కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేసి నన్ను మిగతా పార్లమెంట్ అభ్యర్థులుగా గెలిపించి.